సోగ్గాడే చిన్నినాయన సినిమాలో anasuya చేసింది ఐటెం సాంగే. జస్ట్ స్పెషల్ సాంగ్ లాంటిదంతే. దాంతోపాటు ఓ రెండు డైలాగులు. అంతకు మించి ఆ సినిమాలో అనసూయకి పెద్దగా పాత్ర దక్కింది లేదు. క్షణం సినిమాతో మాత్రం anasuya బాగానే మార్కులు కొట్టేసింది. అయినా సరే అనసూయని ఏదో లోటు వెంటాడుతోంది. ఓ పక్క రష్మి అందివచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటుంటే సరైన అవకాశాల కోసం anasuya ఎదురు చూపులతోనే సరిపెట్టాల్సి వస్తోంది. అందుకే anasuya ఇప్పుడు కెరీర్లో వేగం పెంచాలనుకుంటోందట. ఐటెం సాంగ్ అని కాదు గాని సోగ్గాడే చిన్నినాయన తరహాలో స్పెషల్ సాంగ్ దక్కితే చేయటానికి రెడీగా ఉన్నానంటోంది anasuya. ఆ దిశగా anasuya ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే రెమ్యూనరేషన్ విషయంలోనూ anasuya బెట్టు చేయడం, రష్మి కాస్త వెసులుబాటు కల్పిస్తూ ఉండడంతో ఈ కారణంతోనే anasuya కంటే రష్మికి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. విషయం పసిగట్టిన anasuya రెమ్యూనరేషన్ వ్యవహారాల్ని పూర్తిగా పక్కన పెట్టేసిందట. మరి ఇంతలా anasuya తనను తాను మార్చేసుకుంది, కానీ ఆమె ఆశించిన స్థాయిలో కెరీర్ వేగం పుంజుకుంటుందా? వేచి చూడాల్సిందే.